నమస్తే, welcome to Clue Today News. Aryavysya సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద వాసవి టవర్స్ ఎదురుగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఏసీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, రామ్రెడ్డి, మాజీ కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు కొమ్మిడి మైపాల్ రెడ్డి, రేసు లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రతి నెల ఏదో ఒక తేదీన వంద మంది కడుపు నింపాలనే ఉద్దేశంతో వచ్చామని, కార్యక్రమం విజయవంతం అవటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
ఏ పాపడు తిన్నాడు. ఏ ఏడ తిండే.
కార్యక్రమం అయితే ఎవ్రీ మంత్ కూడా అమావాస్య రోజు అయితే పెట్టాలని చెప్పేసి నిర్ణయం చేసుకొని ప్రజలకు చెప్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాయకులు, ఇక్కడున్న గ్రామ ప్రజలందరూ కూడా వారు పెడుతున్నట్టు కార్యక్రమానికి సహకరించి తమ యొక్క ఇస్తున్నటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి వారికి ఆశీర్వదించాలని చెప్పేసి, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి జేఏసీ వారికి సహకరిస్తుంది. జేఏసీ ఎంతో గ్రామంలో జరుగుతున్నట్టు ప్రతి కార్యక్రమానికి కూడా సహకరిస్తుంది, సమస్యను పరిష్కరిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదో మీడియా సోదరులు మాకు ఎల్లప్పుడూ ఎల్లవెల్లలా కలిసి ఉంటూ మా కార్యక్రమాలందరినీ కూడా ప్రచారం చేస్తున్నందుకు మీకు కూడా ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆర్య సమాజంలో ఉన్నటువంటి, ఆర్య సంఘంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమం చేస్తున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాను.
మీ రైతులు కూడా పాల్గొన్నారు.
అయితే సంఘ సంఘీభావంగా అక్కడ దీక్ష విర దీక్ష విరమించేంత వరకు అక్కడికి వెళ్ళాలని చెప్పేసి భోజనం చేసుకున్న తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. దీక్షలో ఉన్నటువంటి కార్యక్రమంలో ఉన్న వాళ్ళు ఇక్కడికి మాత్రం రాలేదు. ఓన్లీ తీసుకున్న కార్యక్రమం ఈరోజు అర్ధనగ్న కార్యక్రమం అని చెప్పేసి తీసుకున్నారు. రైతుల రుణమాఫీ చేయక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రెండు లక్షల రుణమాఫీ కాక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంది. ఈ రోజు పదకొండవ రోజు దీక్ష కార్యక్రమం జరిగింది. దీనికి ఎంతో మీడియా సోదరులు పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పేసి జేఏసీ భావిస్తూ సహకరిస్తుందని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.